రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం youtube channel. ఈరోజు మనం k-mate అనే బకెట్ గురించి మాట్లాడుకుందాం. బకెట్ దేని దేనికి పనికొస్తుందన్న పూర్తి వివరాలు రైతు మాటల్లోనే చూద్దాము.
నా పేరు పగిల సంపత్ కుమార్, చర్ల మండలం, గొమ్ముగూడెం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇట్లా మా ఫ్రెండ్ k-mate బాగుంటుందని, రిజల్ట్ బాగుంటుంది ఎక్కమని చెప్పాడు. తోట వచ్చి చూశాడు మా ఫ్రెండ్. తోట చూసి వచ్చి k-mate ఎక్కిరా, ప్రభావం చాలా బాగుంది, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసరికి k-mate ఎక్కించాం. k-mate ఎక్కించినాక తోట చాలా బాగుందండి. ఇక్కడ గుబురు గుబురుగా చక్కగా తోట కూడా మంచి కొమ్మలు సాగుతుంటూ చిన్న చిన్న పిలకలు పెడుతూ బాగా మంచిగా వచ్చిందండి. k-mate చాలా ప్రభావం బాగుంది. చాలా ఎక్కించుకోవచ్చు, చాలామంది అందరూ ఎక్కించుకోవచ్చు.
విన్నారు కదా మన రైతు మాటలు. k-mate అనే ఈ బకెట్ తయారీ కంపెనీ పేరు pixelin. ఈ బకెట్ను ప్రతి పంటపైన ఉపయోగించుకోవచ్చు. రైతు మాటి మాటికి ఎక్కిచ్చాము అని ఎందుకు అంటున్నారంటే అది పేపర్ తోట కాబట్టి డ్రిప్ సిస్టంలోకి రైతు వదిలారు. మనం ఈ మందుని మొదల్లో వేసుకున్న బాగానే పనిచేస్తుంది. ఇది అన్ని రకముల పంటలకు ఎదుగుదలకు, పచ్చదనానికి, వేర్లు భూమిలోకి బాగా దిగడానికి పనికొస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన వ్యవసాయం youtube channelని సబ్స్క్రైబ్ చేయండి.